అందరికీ నమస్కారం అండి. ఈరోజే విడుదలైన రాజాసాబ్ సినిమా రివ్యూ గురించి మాట్లాడుకుందాం. ఈ సినిమా ప్రారంభమై దాదాపు 3 years 4 years అవుతుంది. ఈ సినిమా గురించి ఆల్రెడీ సినిమా రిలీజ్కి ముందే చాలా నెగిటివ్ టాక్ అయితే ప్రచారం అయితే వచ్చింది. కానీ ప్రీ రిలీజ్ ఈవెంట్లో మారుతి చాలా కాన్ఫిడెంట్గా కూడా ఈ సినిమా ఖచ్చితంగా అభిమానుల్ని ఖచ్చితంగా హిట్ అవుతుంది నమ్మకంతో చాలా మాటలు కూడా ప్రీ రిలీజ్ ఈవెంట్లో మాట్లాడాడు. అలాగే చాలా భావోద్వేగానికి కూడా లోనయ్యారు. కానీ సినిమా రిలీజ్ అయిన తర్వాత మాత్రం సినిమాలో అంత కంటెంట్ లేదు, అంత స్టోరీ లేదు. సినిమా అసలుకి prabhas ఫ్యాన్స్కే కూడా చాలా డిసప్పాయింట్ చేసిందనే టాక్ అయితే వస్తుంది. సినిమా కూడా నిజంగా అలానే ఉంది. ఈ సంక్రాంతికి మన తెలుగు సినిమాలే 5-6 సినిమాలు ఉన్నాయి. దాంట్లో మొదటిది ఈరోజే రాజాసాబ్ రిలీజ్ అయింది. సినిమా అయితే చాలా మందిని డిసప్పాయింట్ అయితే చేసింది. ఎందుకంటే అసలుకి ప్రభాస్ని ఈ వేలో చూపెట్టడం అంటే ముందు స్టోరీ ఒకటి అనుకున్నాడో లేకపోతే తర్వాత ఏం చేయాలో అర్థం కాక ఇలా చేశారో కానీ ప్రభాస్ని సరిగా ఉపయోగించుకోలేదన్న విమర్శని మారుతి మూటగట్టుకున్నాడు. హీరోయిన్స్ కూడా ప్రాధాన్యత లేని క్యారెక్టర్స్ అవి. ఎవరికి కూడా ఒక మంచి సినిమాలో ఒక ఈ క్యారెక్టర్ బాగుంది అని చెప్పడానికి కూడా లేకుండా చేశాడు మారుతి. ఒక బ్యాక్గ్రౌండ్ స్కోర్ తప్పితే సాంగ్స్ కూడా అంత ఎక్కడా కూడా మంచిగా అనిపించలేదు. సినిమా ఫైనల్గా ఈ సంక్రాంతికి రిలీజ్ అయిన మొదటి సినిమా ఇది. ఇది డిసప్పాయింట్ అయితే ఫ్యాన్స్ని చేసింది. చాలా రిపోర్ట్స్ కూడా చాలా నెగిటివ్గా వస్తున్నాయి. మారుతి ఈ సస్పెన్స్ థ్రిల్లర్ అని ఒక జోనర్ని ఎంచుకొని దాన్ని పూర్తిగా సక్సెస్ చేయడంలో విఫలమైనట్టు చాలా అర్థమైపోతుంది. అసలుకి సస్పెన్స్ అనే మనం థ్రిల్లర్ అని వెళ్తాం కదా, అసలు ఏ కోశాన కూడా ఒక ఆడియన్ కూడా భయపడిన సందర్భం కూడా ఉండదు. అలా ఉన్నాయి విజువల్స్. ఇది హర్రర్ మూవీ అనే ఫీలింగ్ కూడా మనకు రాదు. చాలా అంతకుముందు చాలా హర్రర్ సినిమాలు తీశాడు, ఒక హర్రర్ మూవీ తీశాడు. కానీ అదే దాంట్లో కొంతమంది కమీడియన్స్ పెట్టినా కానీ దీంట్లో అంత ఎంటర్టైన్మెంట్ అయితే ఉండదు. విఎఫ్ఎక్స్ మంచిగా అనిపించవు ఎక్కడా కూడా. ఫస్ట్ హాఫ్ ఓకే ఓకే అని కూడా చాలా తక్కువే. సెకండ్ హాఫ్ అయితే ఇంక అసలు చాలా ల్యాగ్ అయిపోతుంది. ఎవ్వరికి కూడా అసలు ఇది prabhas సినిమానేనా అనేంత ఫీల్కి వెళ్ళిపోతారు. ఎవరో చిన్న హీరోని పెట్టి చేయాల్సిన సినిమాని ఇంత ఇమేజ్ ఉన్న ప్రభాస్తో తీశారేంటి అనే ఒక కామన్ పాయింట్కి ఆడియన్ వెళ్ళిపోతారు. మరి దీన్ని ఎందుకు prabhas ఒప్పుకున్నారో కానీ, లేకపోతే director maruthi మీద అంత నమ్మకం కానీ, మొత్తానికి మారుతి నిలబెట్టుకోలేకపోయాడు.